Peddapalli parliament స్థానంలో పాగా వేసేది ఎవరు? తన సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ఏ కాపాడుకుంటుందా? అసెంబ్లీ ఎన్నికల్లో స్వీప్ చేసిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ అదే మ్యాజిక్ రిపీట్ చేస్తుందా? అసలు ఉనికిలో లేని బీజేపీ ఇప్పుడు టఫ్ ఎలా ఇవ్వగలుగుతోంది? సామాజిక సమీకరణాలు, లెక్కలు ఏం చెప్తున్నాయి? ఏకంగా నలభై రెండు మంది పోటీ చేస్తున్న ఈ స్థానంలో వారు ఎవరికి ఎసరు పెట్టబోతున్నారు? ఫైనల్ గా గెలిచే అవకాశం ఉన్న పార్టీ ఏది? Let's watch the story.
S C reserved స్థానమైన పెద్దపల్లిలో పార్లమెంటు ఎన్నికల రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. నాలుగు జిల్లాల్లో విస్తరించిన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలుస్తోంది. మూడు పార్టీల నుంచి బలమైన అభ్యర్థులు బరిలో ఉండటంతో ఈ పోరులో ఎవరు విజయం సాధిస్తారనే విషయం అత్యంత ఉత్కంఠగా మారింది. కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీకృష్ణ, బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, బీజేపీ నుంచి గోమాస శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్న పెద్దపల్లి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక టీఆర్ఎస్ కు అడ్డాగా మారింది. దాంతో కాంగ్రెస్ కంచుకోటలో పాగా వేసేందుకు బీఆర్ఎస్, బీజేపీ ప్రయత్నిస్తున్నాయి. సిట్టింగ్ ఎంపీకి చెక్ పెట్టి కొత్త అభ్యర్థిని గులాబీ దళపతి కేసీఆర్ బరిలోకి దింపగా కాంగ్రెస్ ఆర్థికంగా బలమైన వ్యక్తిని, బీజేపీ సామాజిక అంశాన్ని పరిగణనలోకి తీసుకొని సరికొత్త అభ్యర్థిని పోటీలో పెట్టింది. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగగా తొమ్మిది సార్లు కాంగ్రెస్, మూడు సార్లు టీడీపీ, రెండు సార్లు టీఆర్ఎస్, ఒకసారి తెలంగాణ ప్రజాసమితి గెలిచాయి. కానీ బీజేపీ మాత్రం ఒక్కసారి కూడా గెలవలేదు. కనీసం రెండో స్థానానికి సైతం రాలేదు. ఈ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం పదిహేను లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. అందులో మహిళలు ఎనిమిది లక్షల ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మంది కాగా పురుష ఓటర్లు ఏడు లక్షల ఎనభై ఏడు వేల నూట నలభై మంది, ట్రాన్స్జెండర్స్ నూట ఒక్క మంది ఓటర్లు ఉన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ ఏడింటిని కైవసం చేసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మొత్తం పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది ఓట్లు పోల్ కాగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కు ఆరు లక్షల ఎనభై రెండు వేల ఓట్లు రాగా బీఆర్ఎస్ కు మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. బీజేపీకి కేవలం డెబ్బై తొమ్మిది వేల ఓట్లు మాత్రమే లభించాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీల వారీగా వచ్చిన ఓట్లు చూస్తే బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ కు మూడు లక్షల ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్లు ఎక్కువగా వచ్చాయి. సిట్టింగ్ ఎంపీగా ఉన్న బీఆర్ఎస్ నేత వెంకటేష్ కు రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో నాలుగు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల ఇరవై ఒక్క ఓట్లు దక్కాయి. నాలుగున్నరేళ్ల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ కు మూడు లక్షల ఏడు వేల ఓట్లు ఎక్కువ వచ్చాయి కాబట్టి పార్లమెంటు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ కే అనుకూల ఫలితం వస్తుందని భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన కాంగ్రెస్ పార్లమెంటు స్థానాన్ని తమ ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నిస్తోంది.
ఆర్థికంగా, సామాజికంగా బలమైన అభ్యర్థి కోసం అన్వేషించి మాజీ ఎంపీ స్వర్గీయ వెంకటస్వామి తనయుడు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కుమారుడు గడ్డం వంశీకృష్ణను బరిలోకి దింపింది. ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరగగా అందులో తొమ్మిది సార్లు కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. అందులో వెంకటస్వామి నాలుగు సార్లు, ఆయన కుమారుడు వివేక్ ఒకసారి ఎన్నికయ్యారు. వంశీ తండ్రి వివేక్ చెన్నూరు నుంచి, పెదనాన్న వినోద్ బెల్లంపల్లి నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మంథని నుంచి మంత్రి శ్రీధర్ బాబు పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థికి ఇవన్నీ కలిసొస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి ప్రస్తుతం ఎంపీగా వెంకటేష్ నేత కొనసాగుతున్నారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచిన వెంకటేష్ నేత గత రెండు మాసాల క్రితం బీఆర్ఎస్ టికెట్ లభించదని భావించి కారు దిగి కాంగ్రెస్ లో చేరారు. కానీ చివరకు టికెట్ లభించకపోవడంతో నామినేషన్ల చివరి రోజు కాంగ్రెస్ కు సైతం గుడ్ బై చెప్పి బీజేపీలో చేరారు. ఆయన వర్గం బీఆర్ఎస్ నుంచి చేజారడం ఆ పార్టీకి మైనస్ అయింది. అలానే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఒక్కటి కూడా గెలుచుకోలేకపోయినా సిట్టింగ్ ఎంపీ స్థానాన్ని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీకి చెక్ పెట్టి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను బరిలోకి దింపారు. బలమైన సామాజిక వర్గం, ఆర్థిక అండదండలు ఉండటం ఆయనకు సానుకూల అంశాలు. కాంగ్రెస్ కు గట్టి పోటీ అయితే ఇస్తున్నారు, కానీ గెలవడం మాత్రం కాస్త కష్టమే అంటున్నారు పరిశీలకులు. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సైతం ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో తమ సత్తాను చాటుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఆ పార్టీ నుంచి నేతకాని సామాజిక వర్గానికి చెందిన గోమాస శ్రీనివాస్ను పోటీలో నిలిపారు. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సామాజిక పరంగా నేతకాని ఓట్లు ఎక్కువగా ఉండటంతో వ్యూహాత్మకంగా బీజేపీ ఎన్నికల ముందు శ్రీనివాస్ను కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి చేర్చుకొని టికెట్ ఇచ్చింది. దీంతో ఆ వర్గం ఓట్లన్నీ తమకే పడతాయని బీజేపీ ఆశ. అలానే నరేంద్ర మోదీ చరిష్మా పైనే ఇక్కడ బీజేపీ ఫలితం ఆధారపడి ఉంది. అయితే బలమైన క్యాడర్ లేకపోవడం, మిగతా రెండు పార్టీలు బలమైనవి కావడం బీజేపీకి మైనస్ గా మారింది. ఓట్లు చీల్చడం తప్పితే ఇక్కడ బీజేపీ గెలవడం అసాధ్యమని సమాచారం. ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలతో పాటు ఏకంగా నలభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేస్తుండటంతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే చర్చ సాగుతోంది. బీజేపీకి ప్రాతినిధ్యం లేని నియోజకవర్గాల్లో తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈసారి ట్రయాంగిల్ ఫైట్ జరుగుతుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ మూడు పార్టీలు ఎవరికి వారే గెలుపు ధీమా వ్యక్తం చేస్తూ కథన రంగంలోకి దూకారు. గెలుపే లక్ష్యంగా అధికార విపక్ష పార్టీలు పావులు కదుపుతున్నాయి.